ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబరు నెల మిధున రాశి ఫలితాలు. ఈ మిధున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం, యోగ బలం, నక్షత్ర బలం, స్థాన బలం, యోగ బలంలో చూసుకుంటే ఈ సెప్టెంబర్ మాసంలో ఈ మిధున రాశి వాళ్ళకి మానసికమైన శరీర ఒత్తిడిలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని విధానమైన సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేసే పని పై అధికారులను చూసి మీకు మంచి గౌరవం, అభిమానం అనేది మీకు రాబోతుంది. మరి ఏ పనైనా మధ్యరికత అనేది ఉండకూడదు. ఉద్యోగ అభివృద్ధికి కావలసిన టయాలు కూడా కొన్ని రాబోతున్నాయి. విద్యార్థులకి అభివృద్ధి, విద్యాపరంగా వాళ్ళకి జ్ఞాపక శక్తి, విద్యాపరంగా కొన్ని విదేశాల ప్రయాణాలు అతి దగ్గరలోనే వీళ్ళకి ఈ విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి చాలా వరకు బాగుంది. మరి తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది చాలా వరకు మీరు చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. మరి కుటుంబ సమస్యలు, ప్రశాంతత అనేది మీకు రాబోతుంది. మరి అదృష్ట బలం, జాతక బలం, యోగ బలం, లక్ష్మీ బలంలో చూసుకుంటే లక్ష్మీ బలంలో అంత పెద్దగా వెలుగు లేదు. మరి శుభ కార్యక్రమాలు మీకు జరగాల్సినవి కూడా కొన్ని లేట్ అయిపోతున్నాయి. కళ్యాణం కావలసిన టయానికి కాకోకుండా, కళ్యాణం అయినా మళ్ళా సంతానం వచ్చే టయానికి రాకోకుండా ఈ ప్రజలలో ఏడుపు ఎక్కువగా ఉంది. అంటే బాగున్నారు, మీకేం తక్కువ, డబ్బు సంపాదిస్తున్నారు, అభివృద్ధిగా వస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారని మీ మీద ఓ అని అంటూ ఏడుపు అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా దిష్టి. కాబట్టి శుభ కార్యక్రమాలు జరిగే టయాలు కూడా దగ్గరికి వస్తున్నాయి. తీర్థయాత్రలు వెళ్ళాల్సిన టైం కూడా అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి నరదిష్టి, నరగ్రహ దోషం వల్ల మీకు ఏ కార్యక్రమాలు విజయవంతం కావట్లేదు. కొత్త పరిచయాలు, కొత్త కొత్త బిగినీసు, కొత్త కొత్త వ్యాపారాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆస్తులు, ధన లాభము, మళ్ళా మార్పులు, గృహాలు మారుస్తాం కానీ లేదా ప్లాట్లు కొని మారుస్తాం కానీ మీ జాతకంలో స్థిరాస్తులు మార్పులు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్య పట్ల జాగ్రత్త పడండి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోండి. ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకునే పనులు చేతికాడికి వస్తున్నాయి, నోటికి అందుకోకుండా పోతున్నాయి. మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా సక్సెస్ కాకోకుండా బ్రేక్ అయిపోతున్నాయి. ఎందువల్ల అవుతున్నాయి అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి రాహుకేతువుల దోషం వలన రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు ఘోషించిన దాని వల్ల వీళ్ళకి డెవలప్మెంట్ లేకుండా అయిపోతుంది. చేతికాడికి వస్తుంటది, చేయి జారిపోతుంటది. ఇస్తా అంటారు, ఆ టయానికి వాళ్ళు ఇవ్వరు. నీకేమి తక్కువ నానా, పెద్ద పెద్ద వాళ్ళు నీకు పరిచయాలు ఉన్నారు, మీరు ఊ అంటే అయ్యే పోతే మీ పనులన్నీ అన్నట్టుగా చాలా మంది మీ దగ్గర వచ్చి మాట్లాడుతుంటారు. కాబట్టి ఏ విషయమైనా కూడా, ఏ కార్యక్రమైనా కూడా మనం వెళ్ళే ముందు, చేసే ముందు ఆచితూచి అడుగేయండి. తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. ఆ భగవంతుడు దయ వల్ల మీకు అంత మంచిగా సక్రమంగా జరిగే మార్గాలే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ గ్రహ దోషాల వల్ల, రాహుకేతు దోషాల వల్ల కొన్ని కావాల్సిన కార్యక్రమాలు బ్రేక్ అయిపోతున్నాయి. పెళ్ళిళ్ళు కానీ, వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానంలో కానీ, మరి కుటుంబంలో అనేది మానసికమైన ఒత్తిళ్ళు ఎక్కువగా కనబడుతుంది కాబట్టి మరి మీరు చేయాల్సిన పూజా బలం సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. మనకి 1,90,000 కోట్లు ఉన్నాయి కాబట్టి జంతువులలో, ఆ జంతువులలో ఉండాల్సిన గురువు దైవం అనేది సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామిని మీరు పూజించండి. తప్పకుండా మీకు ఎలాంటి కష్టాలు కానీ, ఎలాంటి దరిద్రాలు కానీ, ఎలాంటి శూన్యాలు కానీ పటాపంచలైపోతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతక పట్ల ఎలా ఉందో అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.